Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. ప్రఖ్యాత తెలుగు హాస్య నటుడు brahmanandam గారి ఆరోగ్య పరిస్థితి గురించి గత వారం రోజులుగా చింతిస్తున్న తెలుగు ప్రజలకు ఇది ఒక గొప్ప వార్త. మన brahmanandam గారిని ఈరోజే ఐసీయూ నుండి జనరల్ వార్డుకు షిఫ్ట్ చేశారని, ఈ నెల 14వ తేదీ జరిగిన బైపాస్ సర్జరీ తరువాత రోజు నుండి ఈ రోజు వరకు ఐసీయూలో ఉన్న ఆయన గురించి ఎందరో ప్రేయర్స్ చేశారు. వారందరికీ నా కృతజ్ఞతలు అంటూ brahmanandam గారి అబ్బాయి గౌతమ్ అన్నారు. కొన్ని నెలలుగా ఛాతీలో అసౌకర్యంగా ఉండటంతో హైదరాబాద్లోని ఒక హార్ట్ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయ్యామని, ఆయన సలహా మేరకే ఇండియాలోని one of the best heart institute అయినటువంటి ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో ఆయన గుండె ఆపరేషన్ విజయవంతం అయ్యిందని, brahmanandam గారి పట్ల ఎంతో కేర్ తీసుకొని ఆయనకు బైపాస్ సర్జరీ చేసినటువంటి సర్జియన్ రమాకాంత్ గారికి మరియు నాన్నగారి క్షేమ సమాచారాలు తెలుసుకోవటానికి నాకు కాల్ చేసిన ఎందరో సినీ ప్రముఖులకు, అలాగే మా నాన్నగారి కోసం ప్రేయర్స్ చేసిన ఎందరో తెలుగు ప్రజలకు మా శతకోటి వందనాలు అని ఎమోషనల్ అయ్యారు గౌతమ్. ఏదైతేనేం ఎన్నో తరాలను కడుపుబ్బా నవ్వించిన మన brahmanandam గారు త్వరగా కోలుకోవాలని, మళ్ళీ సినిమాల్లో ఆయన కామెడీని ఎంజాయ్ చేయడానికి మీరు వెయిట్ చేస్తున్నట్టయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.